కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని ఓం శ్రీ దుర్గా మండలి యూత్ నౌగాం బస్తి యందు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం దుర్గాదేవి నవరాత్రులు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. కాగజ్నగర్ పట్టణమే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇలా దర్శించుకోవడం వలన వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారని ఓం శ్రీ దుర్గా మండలి యూత్ కమిటీ సభ్యులు అంటున్నారు.
సొంత బావాల కన్నా.
పైదాకా. జై భవాని. కాగనగర్ పట్టణంలో నౌగాం బస్తీలో ఓం శ్రీ దుర్గా మండలి ఆధ్వర్యంలో అమ్మవారు కనకదుర్గ ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చక్కగా నిర్వహించుకుంటున్నాము. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. దాండియాలు కానీ, సద్దుల బతుకమ్మ కానీ, తర్వాత ఎన్నో కార్యక్రమాలు జరిపి జరుపుకుంటున్నాము. అంతేకాకుండా కాగనగర్ పట్టణ వాసులు కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల వారందరూ అమ్మవారిని దర్శించుకోవడానికి నౌగాం బస్తీ అమ్మవారి దర్శ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకొని వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అంతేకాకుండా రామగుండం కమిషనర్ వెంకటేశ్వర్లు గారు అతని కోరిక కూడా ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా ప్రమోషన్ల మీద వస్తున్నాయి. ప్రతి సంవత్సరం అతను కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి దర్శనానికి వచ్చారు. మరియు ఏఎస్పి చిత్తరంజన్ గారు కూడా నిన్న వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా చాలా మంది నౌగాం బస్సులో అమ్మవారి దర్శనానికి ఖచ్చితంగా వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. దాదాపుగా వేల మంది, పదివేల మందిలో పదివేల మంది వరకు ఈసారి ఊరేగింపులో పాల్గొన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి గమనించాలి అని కోరుకుంటున్నాం. జై భవాని.
జరిగింది ఇక్కడికి వెళ్తే.
డెకరేషన్.